నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సూపర్ డూపర్ కలెక్షన్స్. అసలు నేను కొన్న దానికన్నా కూడా చాలా లాస్ అండి. ఈవెన్ ఈ ఒక్క శారీస్లో నాకు వెయ్యి రూపాయలు నష్టము, లాస్ అమ్మేస్తున్నాను. లేవు చీరలు లేవు, మహా అయితే ఒక పది పదిహేను చీరలు గట్టిగా ఉంటాయి అంతేను. సో డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి అమ్మేస్తున్నానండి. ప్యూర్ బనారసీ కడ్డీ జార్జెట్ శారీస్. శారీ జరీ చూడండి, ప్యూర్ జరీ అండి. సో శారీ కేవలం పదిహేను వందలకి ఇచ్చేస్తున్నా. పింక్ అండి ఇది colour colour pink colour madam గారు. సో బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపించండి, బ్యాక్ సైడ్ వీవింగ్స్ కూడా చూసుకోండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమీ రాలేదండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్ చేయండి. కేవలం పదిహేను వందలకే ఇచ్చేసేస్తా. పదిహేను వందలు సింగిల్ పీస్ మాత్రమే ఉంది. శారీ కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. కేవలం అంటే కేవలం పదిహేను వందలకి ఇచ్చేసేస్తాను, ఫ్రీ షిప్పింగ్. తర్వాత జరీ కోటా శారీస్ అండి, ప్యూర్ టిష్యూస్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇది కూడా లాస్ట్కి అమ్మేస్తున్నానండి. రెండు వేల ఐదు వందలకి అమ్మాము, టూ థౌజండ్కి ఇచ్చేసేస్తున్నాను. పీచ్ కలర్ మేడం, శారీ అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. చాలా హెవీ పీస్, ప్యూర్ జరీకోట టిష్యూ శారీ అండి. దాదాపుగా ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల పైనే రేంజ్ గల శారీ. దీంట్లో చాలా మంది కస్టమైజేషన్కి వాటికి వీటికి తీసుకున్నారు. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి, అంత తక్కువ ప్రైస్కి అమ్మేస్తున్నాను. ఒరిజినల్ బనారసీ కడ్డీ జార్జెట్స్, డ్యామేజ్ ఏముండదు మేడం, డ్యామేజ్ అయితే రాదండి, మ్యాక్సిమం రాదు. కలర్ అయితే ఆనియన్ పింక్ చూస్తున్నారు కదా. రెండు వేలు అండి ఈ sari cost, two thousand free shipping. Blouse ఇలా వస్తుంది. సో ఇవన్నీ కూడా మినిమం ఆరేడు వేల రూపాయల పైన శారీస్ అండి. ఇవైతే కనుక ప్యూర్ జరీకోట టిష్యూ, జరీకోట టిష్యూ శారీస్, బర్డ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఫైవ్ ఇంచ్ బోర్డర్ అయితే వస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఏం రాదండి. పద్దెనిమిది వందలు అండి శారీ కాస్ట్, కేవలం ఎయిటీన్ హండ్రెడ్కి సరికి అయితే ఇచ్చేస్తున్నా. ఈ స్టాక్ అయితే ఇస్తున్నాను. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ఆనియన్ పింక్ మేడం, బోర్డర్ చూసుకోండి, డీర్ డిజైన్ వస్తుంది. ఆనియన్ పింక్ అండి, కలర్ కనిపిస్తుంది కదా క్లియర్గా క్లారిటీగా. ఆనియన్ పింక్ కలర్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎయిటీన్ హండ్రెడ్ మేడం, పద్దెనిమిది వందలు. Other states will charge shipping extra అండి. అసలు మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ రాదు. ఇన్స్టాగ్రామ్ చూడండి, ఎంత మంది మేక్ ఓవర్స్ కానీ బ్రైడల్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ లెహంగాని డిజైన్ చేసి మగ్గం వర్క్ వేసి ఒక డోలా చున్నీ వేసి పదిహేను వేలు అమ్ముతున్నారు ఈ అవుట్ఫిట్ డిజైన్ చేసి. సో పళ్ళు, బ్లౌజు అండ్ శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చిందండి. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పీస్ అండి, another beautiful and gorgeous piece. ఒక్కసారి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందంటే ఐటమ్ అంత బాగుంది. Lavender colour, five inch border అండి. Zarikota tissue saris madam. Sari overall గా ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి, బార్డర్ ఎయిటీన్ హండ్రెడ్ కే ఇస్తున్నాను, free shipping. Next sari madam, lavender లో all over Jamdani style, lavender Jamdani style అండి. జరీకోట ఇన్స్పైర్డ్ జామ్దాని డిజైన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. ఇది కూడా అంతే అండి, లావెండర్ కలరు, Colour eighteen hundred madam cost వచ్చేటప్పటికి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. పీచ్ కలర్ మేడం, ఇందాక ఇదే డిజైన్ మీరు ఆనియన్ పింక్ లో చూసారు, ఇది పీచ్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా హెవీ డిజైన్ వస్తుంది. ఎవ్రీథింగ్ మీరు ఏదైనా తీసుకోండి ఎయిటీన్ హండ్రెడ్, అసలు మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ రాదు. దాదాపుగా వెయ్యి చీర అమ్మానండి ఈ ఒక్క ఐటమ్ నేను. వెయ్యి శారీస్, థౌజండ్ శారీస్ అమ్మాము. సో కొద్దిగా మిగిలిన ఇంక అందుకని తగ్గించిస్తున్నాను. నచ్చితే వాట్సాప్ చేసేసేయండి. ఎవరైనా బొటిక్ ఉంటే తీసుకొని కస్టమైజేషన్కి ఉపయోగించుకోండి. ఇది ఆనియన్ పింక్ అండి, కలర్ కనిపిస్తుందిగా. ప్యూర్ జరీకోట టిష్యూ పైతని శారీస్, ఇంతకన్నా హెవీలు కూడా వచ్చినాయి. అవి ముప్పై ఎనిమిది వందలకు అమ్మామండి ఆ శారీస్ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఇది డార్క్ పింక్ అండి, రాణి పింక్, రాణి పింక్ బనారసి కడ్డీ జార్జెట్ మేడం. కలర్ మెన్షన్ చేయండి. రాణి పింక్ బనారసి కడ్డీ జార్జెట్ కేవలం పదిహేను వందలు, పదిహేను వందలకే ఇచ్చేస్తానండి. రాణి పింక్ బనారసి కడ్డీ జార్జెట్ కేవలం అంటే కేవలం పదిహేను వందలకే ఈ ఐటమ్ అయితే ఇచ్చేస్తాను. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. డ్యామేజ్ ఏం లేదండి. సో మంచి బెల్లం కలర్ మేడం, ఎంత బాగుందో చూడండి. శారీ మటుకు చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్రైడల్ పీసు కంప్లీట్ గాను హెవీ పీస్ అండి. మంచి బనారసి కడ్డీ జార్జెట్ సూపర్గా ఉన్నాయి మేడం. ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ గా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పదిహేను వందలకి ఇచ్చేస్తున్నాను. లైట్ లావెండర్ అండి, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్, డ్యామేజ్ లేవు. లాస్ట్ కి ఈవెన్ ఒక్కొక్క చీరకి వెయ్యి రూపాయలు నష్టం అండి. రెండు వేల ఐదు వందలు అమ్మే రూపాయల శారీస్ పదిహేను వందలకి ఇస్తున్నాను. సో మిగిలిన ఇంకా ఒక్క పీస్ కూడా ఉండదండి, మొత్తం అయిపోద్ది. ఫాస్ట్ ఫాస్ట్ గా తొందర తొందరగా బుక్ చేసుకోండి. డిసెంబర్ పువ్వు కలర్ అండి, కలర్ కనిపిస్తుంది కదా. ఇది డార్క్ వైన్ మేడం, బనారసి కడ్డీ జార్జెట్ డార్క్ వైన్ పదిహేను వందలు, కేవలం పదిహేను వందలు అండి. పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాను. Dead loss of price, pure Banarasi కడ్డీ జార్జెట్ అండ్ అట్లాగే జరీకోట శారీస్ రెండు పెట్టాను చూడండి. దీని బ్లౌజ్ పీస్ అయితే ఇది డార్క్ వైన్. ఎంతవరకే ఉందండి స్టాక్, మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ పీస్ మేడం బెల్లం కలరు, ఆ డిజైన్ చూడండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ కడ్డీ జార్జెట్స్ అండి, బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్. ఈ ఒక్క శారీకి బ్లౌజ్ రాలేదు, మిగతా వాటన్నిటికీ బ్లౌజెస్ వచ్చాయండి. ఇది కూడా ఇంకా తగ్గించి ఇచ్చేస్తున్నాను. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోరా, రేటు పదమూడు వందలకి ఇచ్చేసి ఎవరైనా అడిగితే. థర్టీన్ హండ్రెడ్ మేడం, డ్యామేజ్ ఏమీ లేదు, బ్లౌజ్ కూడా రాలేదు.
పదమూడు వందలకి ఇచ్చేసేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి. ఓన్లీ జస్ట్ థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలకి ఇస్తాయి ఒక్కసారిని. లాస్ అండి, లాస్లో లాస్ టూ హండ్రెడ్ తగ్గించాను బ్లౌజ్ లేదు కదా అని. నెక్స్ట్ పీస్ అండి, డార్క్ వైన్ కలర్, ఇది కూడా పదిహేను వందలు మేడం. మీరు ఏదైనా తీసుకోండి. ఓకే, పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్. బనారసి కడ్డీ జార్జెట్ అండి, కొన్న దానికన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్నటువంటి కలెక్షన్. కేవలం పదిహేను వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. డార్క్ లావెండర్ అండి, కనిపిస్తుందారా? డార్క్ లావెండర్ కలర్ మాత్రం మెన్షన్ చేయండి, కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి. డార్క్ లావెండర్ పదిహేను వందలు. బనారసి ఒరిజినల్ కడ్డీ జార్జెట్స్ అండి, డార్క్ లెవెండర్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. కేవలం పదిహేను వందలు, పదిహేను వందలకే ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నానండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, బనారసి కడ్డీ జార్జెట్స్ లోనే ఇంకొక ఐటమ్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ కూడాను. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. బనారసి కడ్డీ జార్జెట్స్ ఒరిజినల్ శారీస్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ హెవీ డిజైన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ పీసు. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం పదిహేను వందలకే ఇచ్చేసాను. బందేజ్, ఇది పింక్ అండి, బనారసి కడ్డీ జార్జెట్, ఇది పింక్ కలర్ కాంబినేషన్ మేడం. చాలా అంటే చాలా బాగా వచ్చింది మేడం శారీ అయితే. ఓవరాల్ గా ఇదే విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది మేడం పీస్ అయితే కనుక. కేవలం పదిహేను వందలు అండి, పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాను ఈ ఐటమ్. ఎక్కడా చిన్న రిమార్క్ లేదు మేడం ఈ ఐటమ్, కానీ ఇంకా లాస్ ఆఫ్ పేకి అమ్మేస్తున్నాను. ఒరిజినల్ బనారసి కడ్డీ జార్జెట్స్. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. బాందిని, బాందిని శారీ మేడం, బ్లూ కలర్, పదిహేను వందలు. ఈ వీడియోలో మీరు ఏది తీసుకున్నా సరే పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాను. నిన్న లైవ్లో కొన్ని స్టాక్ పెట్టానండి, అయిపోయినాయి. సో అంటే అట్లాగే వీడియో చాలా మంది అడిగారు, సోల్డ్ అవుట్ చెప్పాను, వాళ్ళ కోసం వీడియో పెడతానని ప్రామిస్ చేశాను, అందుకే వీడియోనే పెడుతున్నా, లైవ్ పెట్టలేదు. యాక్చువల్లీ లైవ్లో చూపించాల్సిన ప్రొడక్ట్, బట్ లైవ్లో పెడుతుంటే లైవ్ బుకింగ్స్ ఇస్తున్నాము, ఆ స్టాక్ అయిపోతుంది, మిగిలిన కస్టమర్స్ గోల పెడుతున్నారు. సో అందుకోసమనే మీకోసమనే ప్రత్యేకంగా వీడియో తీసి మరీ పోస్ట్ చేస్తున్నాను. చూడండి, రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బాందిని కడ్డీ జార్జెట్స్ అండి, ఇది కూడా అంతే పదిహేను వందలు. మీ ఇష్టం, కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. చాలా లాస్ మేడం. ఈ ఒక్క వీడియోలో ఇన్ని శారీస్ పెట్టాను కదా, అంటే ఒక twenty thousand madam. Twenty thousand అంటే మేము వన్ వీక్ మొత్తం బేర్ చేయాల్సి ఉంటుంది. ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ మేము సేల్ చేసి ఆ శారీస్లో మాకు ప్రాఫిట్ వస్తే ఆ ట్వంటీ థౌజండ్ అండి. ఆ వన్ మంత్ అంతా కష్టపడితే కానీ మాకు ఆ ట్వంటీ థౌజండ్ రావు. బట్ కొన్ని కొన్ని ఐటమ్స్ అంతేనండి, ఇవి ఇంకా ఇచ్చేయాలన్న ఫిక్స్ అయినప్పుడు ఇంక ఇచ్చేయడమే. సో నెక్స్ట్ డార్క్ వైలెట్ అండి, బనారసి కడ్డీ జార్జెట్స్. ఈ శారీ కాస్ట్ కూడా కేవలం అంటే కేవలం పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాము. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది అండ్ చాలా అంటే చాలా బాగుంది కూడాను. సో కావాలి అంటే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం గారు, నెక్స్ట్ పీసు ఇది కూడా చాలా బాగుందండి. నచ్చితే వెంటనే తీసేసుకోండి. Pure sari madam, purely Paithani, purely Paithani అండి. అదిరిపోయింది డిజైన్ అయితే, సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చింది. రన్నింగ్లో మనకి బ్లౌజు హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఈ శారీకి అక్కడ కొద్దిగా మిస్టేక్ వచ్చింది, చూపించరా, చిన్నది మిస్టేక్, రఫ్ లాగించుకోండి. పదిహేను వందలు కంపల్సరీ లైక్ కావాలి మేడం. ఈ వీడియో నేను డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అమ్మినప్పుడు మీరు ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, సంతోషం, అంతకు మించి ఏమీ అక్కర్లేదు. Because of video hit అవుతుంది, అందరికీ రీచ్ అవుతుంది, వీడియో స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. మరొక బ్లాక్ బస్టర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.